ఆపండి, ఆపండి. అదేవిధంగా మున్సిపల్ కొమ్మిడి రవిచంద్ర గారు, శశిభూషణ్ గారు, ఆర్య ప్రతాప్ గారు, శ్రీరామపతి గారు, మన యువకులు, ఆయన వయసు దాదాపు. అదేవిధంగా రాష్ట్ర నాని గారు, అదేవిధంగా పల్లపు వెంకటేశ్వర గారు, పిఎస్ బాబు గారు, ఆదిమూల సుబ్బారావు గారు, కుప్రం సురేష్ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. ఇంకొకటి అప్పుడు
తొందరగా ముందురండి, తొందరగా జనార్దన్ కోసం వెయిట్ చేస్తున్నారు, యూత్ అంతా వెయిట్ చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. పూజ స్టార్ట్ చేయండి.
ఓం ద్వే ఓం స్వామినః ఓం కేశవాయ నమః ఓం నారాయణాయ నమః ఓం మాధవాయ నమః ఓం గోవిందాయ నమః ఓం విష్ణవే నమః ఓం మధుసూదనాయ నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం వామనాయ నారసింహాయ నమః ఓం అచ్యుతాయ నమః ఓం ఉపేంద్రాయ నమః ఓం హరయే నమః ఓం హరిః శ్రీకృష్ణాయ నమః ఓం అస్య యజమానస్య గోత్రోద్భవస్య స్వామినః విజయ అభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థమస్య మాతృస్య పితరస్య శరీర సంపూర్ణ ఆయురారోగ్య ప్రాప్త్యర్థం పుత్రస్య జనరంజక పరిపాలన యోగ్యతా ప్రసిద్ధ్యర్థం స్వామినః విశేషతః ఆరాధ స్వామినే నమః. తత్సంయోరావృణీమహే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాదవేశనం సన్నో అస్తు ద్విపదే సించతుష్పదే. ఓం శాంతి శాంతి.
మాజీ అధ్యక్షులు రామకృష్ణ, ఆర్యవైశ్య సంఘం ఉపాధ్యక్షులు రామకృష్ణ గారు
నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవర్ధమూర్తయే నమో నమః. జయ బోలో గణేష్ మహారాజ్ కి.
చెప్పారు. వినాయక చవితి గాంధీ రోడ్లో ఇదే రావడం, గెలిచిన తర్వాత కూడా వారు ఇదే రావడం. ఇందాక ఎంపీ గారు వచ్చారు, ఆయన కొన్ని కారణాల వల్ల నెల్లూరు వెళ్ళాల్సి పూర్తి చేసుకుని వెళ్ళారు. అదేవిధంగా ఈరోజు మన కోసం అక్కడ ఎంత పనున్నా కూడా, ఎంత ఒత్తిడిలో ఉన్నా కూడా ఇక్కడికి రావాలి, గాంధీ రోడ్డుకి రావాలనే ఒక ఆకాంక్షతోటి జనార్దన్ గారు ఎంతో శ్రమతో కూడి చాలా వర్క్ ఉంది అక్కడ. బాబు గారు, మన ముఖ్యమంత్రి గారు చాలా అక్కడ వర్క్ లేట్ అయ్యి ఒక విధంగా ప్రోగ్రాం కూడా జరిపించినట్టు కాదు అని మేము పోరాడి తప్పనిసరిగా రావాలని చెప్పినందువల్ల ఎంతో వ్యయ కూడా ఉంది. ఇప్పుడు ఒక చిరు సత్కారాలు చేసిన తర్వాత ఇప్పుడు
లేట్ అయినా లేటెస్ట్గా మా ఎమ్మెల్యే గారు, డైనమిక్ ఎమ్మెల్యే గారు విచ్చేసిన దానికి చాలా మాకు చాలా ఆనందంగా ఉంది. 34,000 మెజార్టీతో ఒంగోలులో కని విని ఎరుగని మెజార్టీతో గెలుపొందిన మా జనార్దన్ గారికి ఆ వినాయకుడి ఆశీస్సులు బాగా ఎక్కువగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
మహారాజ్కి జై. మన ప్రీతం నాయకులు దామచర్ల జనార్దన్ గారు రావటం ఎంతో సంతోషకరంగా ఉంది. ఎంత లేట్ అయినా మన కార్యకర్తలు కానీ, మన వాళ్ళు కానీ, బంగారు వర్తకులు కానీ అందరూ కూడా చాలా సమయంలో వేచి ఉన్నారు. అందరికీ ధన్యవాదాలు.
thank you Swami.
అన్నా సురేష్ అన్న, సురేష్ అన్న,
Okay, thank you sir. Venkateswara వచ్చాడు మా పాప. అదేవిధంగా మా అసోసియేషన్కి ఫస్ట్ నుంచి వెన్నుదగ్గా ఉంది, అంటే వెన్నంటున్న నాయకులు, వయసు నాయకులు. అదేవిధంగా ఒంగోలు
ఒక నిమిషం అండి. తులసిరావు గారు అంటే సహకారాలు అందించారు. అందుకని ఆయన మా బంగారు కొట్లో వాళ్ళకందరికీ.
ఇంకోసారి. అదేవిధంగా ఇంకొక మాజీ ఏఎంసీ చైర్మన్ శ్రీ మా మిత్రుడు కామేపల్లి శ్రీనివాసరావు గారు కూడా. అదేవిధంగా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అదేవిధంగా మా మిత్రులు శశికాంత్ భూషణ్ ఎన్నో ఎన్నో బాధలు పడి, ఎంతో ఇబ్బంది పడి, చాలా ఇబ్బంది పడి. అదేవిధంగా మా శ్రీ వేమూరు బుజ్జి గారు వచ్చి తర్వాత బుజ్జి గారికి కూడా సన్మానం అందుతుంది. రండి రండి. మన కిట్టు గారికి డిప్యూటీ మేయర్
మదనన్న.
రాజు గారు ఎక్కడున్నా వేదిక మీద రావాలి. కొమ్మూరి రవిచంద్ర గారికి మన అరుణు పురుషుడు చెప్తారు. కొమ్మూరి రవిచంద్ర గారు కిట్టు గారికి కూడా మంత్రి గారికి ఆహ్వానం వచ్చారు. ఇప్పుడు
ఓకే
ఓకేనా? రాజ్మోహన్ గారు, రాజ్మోహన్ గారు,
ఓకే
హారిక ప్రతాప్ గారు, చందు గారు,
డాక్టర్ గారు.
ఓకే, thank you అండి. అనిత దాదాపు 6,000 ఒకటేగా.
64 ఉంటాయి సార్. దయచేసి రాష్ట్రం అందరూ కలిసి
అన్నా రమేష్ అన్న సెంటర్ చేయండి సార్ని.
మన సెక్రటరీ గారు రమేష్ గారు పూలమాల వేసుకోవచ్చున్నాం.
సురేష్ భాయ్
ఇక్కడికి వచ్చారు. యాక్చువల్గా మేము పౌర సన్మానం చేయాలనుకుంటుంటే ఈ వరదలు ఇవన్నీ వరదలు అన్ని వచ్చినందువల్ల అదే
వెనక్కి జరగాలి. వెనక్కి మళ్ళీ ముందలకి ఎందుకు వెళ్ళారు బ్రదరు? కొంచెం వెనక్కి జరగండి, అందరూ వస్తారు.
చప్పట్లు
అన్నా ఇటు
జనార్దన్ గారికి జై, డీజే జనార్దన్ గారికి జై, డీజే జై, డీజే జై, డీజే.
ఇటు ఇటు
thank you sir. ఇస్తాను
గణేష్ మహారాజ్ కే బోలో, గణేష్ మహారాజ్ కే బోలో, గణేష్ మహారాజ్ కే జై, జై డీజే.
సార్. ఒకసారి అడ్డు చూడండి సార్. ఇప్పుడు
Gold, silver, diamond merchants association అంతా కూడా ఎప్పుడు కూడా మనకు ఆనవాయితీ. కాకపోతే ప్రత్యేకత ఏంటంటే ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఇందాకే మన ఎంపీ గారు వచ్చిపోయారు, తర్వాత మేము కూడా రావటం, మన ప్రభుత్వం రావటం, మనందరం కూడా ఇట్లా సెలబ్రేట్ చేసుకోవటం చాలా సంతోషమైన విషయం. కాబట్టి ప్రతి ఏటా కూడా సంవత్సరం వచ్చినప్పుడు మన వాళ్ళంతా కూడా ఎవరైతే gold, silver, diamond merchant associations ఉన్నారో అందరూ కూడా కలిసి ఇక్కడ గాంధీ రోడ్లో పెట్టుకోవటం, అదేవిధంగా పార్టీలో ఉండే ముఖ్యులందరినీ కూడా పిలవటం, వాళ్ళను కూడా సన్మానించుకోవటం ఒక మంచి సాంప్రదాయమైన పద్ధతి.
సురేష్ అన్న.
ఎందుకంటే మనం పండగ అనేది మన ఇంట్లో చేసుకుంటాం, తర్వాత మన వ్యాపార రీత్యా మన వీధిలో చేసుకుంటాం. దాంతోపాటు ముఖ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిచి వాళ్ళని కూడా గౌరవించుకునే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవటం, అందరం కూడా కలిసి ఒక దగ్గర ఉండటం చాలా సంతోషమైన విషయం. ప్రతి సంవత్సరం వస్తూ ఉంటాం. నాకు అక్కడ వరద బాధితులు ఒక 3 డివిజన్స్ ఇచ్చారు. దానికి 3 గంటలకు వస్తాను అనుకున్నాం, కాకపోతే పార్టీ ఆఫీస్లో మళ్ళా కొంచెం లేట్ అయింది. తర్వాత మన ఎంపీ గారేమో మళ్ళీ ఆయన కూడా ఫోన్లో మాట్లాడి ఆయన అర్జెంటుగా నెల్లూరు వెళ్ళాల్సి వచ్చింది, ఆయన వెళ్ళటం కూడా జరిగింది. కాబట్టి దీంట్లో ఉండే ఇలాంటి కార్యక్రమాల్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి కూడా, పెద్దలందరూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఈరోజు కొత్తగా యంగర్ జనరేషన్ కూడా ఎక్కువ మంది ఈరోజు కనపడతా ఉన్నారు. మొన్న కూడా వాళ్ళు ఒక ప్రోగ్రాం చేశారు, యంగర్ జనరేషన్ మట్టితోటి మన వినాయకుడు చేసి ఒక మంచి కార్యక్రమాన్ని కూడా మన ఒంగోలులో ఆ రోజు కూడా నేను పోయించాను ప్రోగ్రామ్కి, దక్షిణ బజార్లో. దాంట్లో కూడా మొత్తం యువతే కలిసి మంచి కార్యక్రమం చేశారు. చాలా సంతోషమైన విషయం. కాబట్టి ఏదైనా కూడా ఇలాంటి పండగ సందర్భాల్లో అందరం కూడా కలుసుకోవడం అనేది చాలా శుభసూచకం. నేను ఒకటే మీ అందరికి కూడా తెలియజేసేది, ఆ వినాయకుడు సందర్భంగా ఆ దైవ ఆశీస్సులతోటి అందరూ కూడా వ్యాపారాల్లో ముందుండాలి, ఆరోగ్యవంతంగా ఉండాలి. మీరు చేసే ఏ వృత్తి అయినా కూడా ముందుకు జరగాలి, ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు 5 సంవత్సరాలు పదే పదే చాలాసార్లు కూడా చెప్పాము మేము, మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వ్యాపారాలు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళని చాలామందిని టార్చర్ చేశారు, చాలామంది దగ్గర డబ్బులు వసూలు చేశారు, వ్యాపారాలే సరిగ్గా జరగకుండా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. మేము ఆ రోజు కూడా చెప్పాం, వచ్చేది ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా మీకు అండగా ఉంటాం అని చెప్పేసి ఆ రోజు కూడా చెప్పాము, ఇప్పుడు చెప్తున్నాం. మీ వ్యాపారం మీరు ప్రశాంతంగా చేసుకోండి, మీ జోలికి ఎవరు కూడా ఏ అధికారి కానీ ఎవరు కానీ మీ జోలికి రాకుండా చూసే బాధ్యత కూడా మా మీద ఉంది. తప్పకుండా మీరు చేసే కార్యక్రమాలు కరెక్ట్గా చేసుకుంటా మీ వ్యాపారాలు కూడా కరెక్ట్గా చేసుకొని 10 మందికి ఉపయోగపడేటట్టుగా సొసైటీలో చేసుకోవాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఏదైనా టైం ఎంత లేట్ అయినా కూడా మన వాళ్ళందరూ కూడా ఉండి అభిమానంగా ఒక మంచి కార్యక్రమంలో దీన్ని కూడా సక్సెస్ చేసి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా టౌన్లో కూడా చాలామంది పెద్దలు కూడా మన వాళ్ళంతా వచ్చారు, వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ అందరికీ పేరు పేరున ఈ వినాయక చవితి సందర్భంగా అందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీకు ఏ అవసరం వచ్చినా కూడా తప్పకుండా నాకు తెలియపరచండి. ఏ అవసరమైనా సరే దాన్ని నా వంతు నేను తప్పకుండా నేను చేసేదానికి ముందుంటానని చెప్పి మరోసారి మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you ఉన్నారు ఆయన. Thank you అండి, thank you అండి. అందరూ ఇక్కడికి విచ్చేసినప్పుడు చూసారా, భగవంతుడు పార్టీ ఆ సీనియర్ నాయకుడికి ఆ ఎల్లో కలర్ వచ్చింది. చాలా సంతోషం, చాలా సంతోషం అండి.
మన వాళ్ళంతా కూడా చాలామంది మన శ్రీరామూర్తి గారు కానీ, అదేవిధంగా మన తులసిరావు గారు కానీ, ఇట్లా పెద్దలంతా, అదే మన ప్రసాద్ కానీ, సురేష్ కానీ, ఇలాంటి వాళ్ళందరూ కూడా రేపు ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఏదో విధంగా పదవులు రావాలి అనేది కూడా అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. నేను కూడా ఇదివరకు ఇప్పటికీ పార్టీ కొన్ని మార్పులు చేర్పులు చేసింది. ఇదివరకు పేర్లు పంపించేస్తే దాని ప్రకారంగా వచ్చేది. ఇప్పుడు మళ్ళా మనం ఏది కావాలో కూడా పంపిస్తే వచ్చేది. ఇప్పుడు పేర్లు పంపించాం, తప్పకుండా వాళ్ళు ఏది వేస్తారనేది కూడా నేను కూడా చూస్తున్నా. దానికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఖచ్చితంగా వీళ్ళకుండి మా శ్రీరామూర్తి కూడా టీటీడీ మెంబర్ అవ్వాలని నేను కూడా కోరుకుంటున్నాను. తప్పకుండా అందరూ, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక బాధ్యతలు వచ్చినప్పుడే ఇంకా 10 మందికి సాయం చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటి వాటిలో నేను ముందుంటాను. తప్పకుండా నా వంతు కూడా నేను నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా మన వాళ్ళందరూ కూడా నేను తెలియజేస్తున్నాను.
Thank you అండి. అందరూ
बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की. గాంధీ రోడ్డు సెంటర్లో వినాయక చవితి పండుగ సందర్భంగా గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో వినాయక స్వామి హైదరాబాద్ నుంచి వచ్చున్నారు. వారు ప్రతి సంవత్సరం ఆనవాయితీ ప్రకారం కూడా ఇక్కడ గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్ వాళ్ళు ముందు స్వర్ణకారుల అసోసియేషన్ వారి వినాయకుడిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి మాగుంట కుటుంబం రావటం అనేది దాదాపు 34 సంవత్సరాల నుంచి జరుగుతున్నది. గాంధీ రోడ్డుకి మాగుంట కుటుంబానికి ఉన్న సత్సంబంధాలు ఎటువంటి అనేది మీకు అందరూ కూడా తెలిసిన విషయం అది. స్థానిక శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ గారు కూడా వస్తున్నారు. నాకు నెల్లూరులో వేరే కార్యక్రమం ఉన్నందువల్ల నేను చాలా హడావిడి చేశాను. అందరినీ ముందు మన్నించమని ఉత్సవ కమిటీ సభ్యులందరినీ కూడా వారిని అందరూ కూడా కోరుకుంటున్నాను. నేను అందరూ ఉండి మన సోదరులు దామచర్ల జనార్దన్ గారి శాసనసభ్యులు గారికి వినాయక స్వామిని ఆశీస్సులు కూడా ఇప్పించి ఆయన కూడా తగు రీతిని కూడా సత్కారం చేయవలసిందిగా నేను కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాను. ఈ అటాచ్మెంట్ అనేది ఎప్పటి నుంచో ఉన్నది. సత్సంబంధాలు అనేది గాంధీ రోడ్డుకి మాగుంట కుటుంబం వారికి కూడా. మా అన్నగారికి శిష్యులు మాగుంట సుబ్బరామరెడ్డి గారు, మా వదినమ్మ గారు పార్వతమ్మ గారు అందరూ కూడా గాంధీ రోడ్లో గోల్డ్ మర్చెంట్స్ వారి వ్యాపారాలు కూడా బాగుండాలని ఎప్పుడు కూడా కోరుకుంటానే ఉండేవారు జనరల్గా కూడా. ఇది ఇటువంటి సంతోషకరమైన వాతావరణం అనేది ఎప్పుడు కూడా ఈరోజు నేను కొంచెం హడావిడి చేసి మిమ్మల్ని అందరినీ కూడా, అంటే ఎమ్మెల్యే గారు మేమిద్దరం కూడా కలిసి రావాలనేది ఒక ప్రోగ్రాం ఉండేది. వారు కొంచెం ఆలస్యమైనందువల్ల నాకు మళ్ళీ నెల్లూరులో వేరే ప్రోగ్రాం ఉన్నందువల్ల కొంత హడావిడి చేసినందుకు అందరినీ కూడా నన్ను మన్నించమని కూడా మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ, ఆ భగవంతుడు ఎప్పుడు కూడా చల్లగా చూస్తున్నాడు, చూడాలని కూడా గాంధీ రోడ్లో వ్యాపారాలు కూడా ఇంకా బాగుండాలి. యంగ్స్టర్స్ పూర్తిగా పెద్దవాళ్ళు వయసు అయిపోతున్నది, అదేవిధంగా నాకు కూడా వయసు అయిపోతుంది అనుకోండి. రాబోయే రోజుల్లో కూడా మా అబ్బాయి రాఘవరెడ్డి కూడా మీ ఆశీస్సుల కొరకు ఎప్పుడు కూడా ఈ ప్రాంతాల్లో వారు వచ్చి మిమ్మల్ని కూడా కలుస్తారు. ఉన్నప్పుడు యూత్ వ్యాపారంలో కూడా వాళ్ళు ముందుకు ఉండాలి. వాళ్ళు ఈ బంగారం వ్యాపారం మనం చేయలేము, కష్టంగా ఉన్నది, గోల్డ్ అండ్ డైమండ్ మర్చెంట్స్ అనేది వారందరూ కూడా మనం వేరే కాంపిటీషన్ అనేది కార్పొరేట్ సంస్థల ద్వారా వచ్చిన షోరూమ్లు ఎక్కువైపోతున్నాయి. మనం ఏదైనా సాఫ్ట్వేర్ జాబ్ పోతే బాగుంటుంది, అక్కడైతే కొంచెం ప్యాకేజ్ లక్షల రూపాయల్లో కూడా వస్తుందనే ఆలోచనలో కూడా ఉన్నారు. కానీ ఇది ఎంతో మాతృ సంస్థ. అందులో గాంధీ రోడ్లో ఒక వ్యాపారానికి ఉన్న కూడల్లో ఒక షాప్ ఉన్నదంటేనే గోల్డ్ మర్చెంట్స్ అసోసియేషన్, అదే గోల్డ్ వ్యాపారంలో అదొక ప్రెస్టీజియస్. ఆ ప్రెస్టేజ్ కొరకు కొన్ని వందల సంవత్సరాల నుంచి గాంధీ రోడ్లో ఉన్న వారందరూ కూడా చేస్తున్న వ్యాపారాలన్నీ కూడా సక్రమంగా జరగాలనేది ఎప్పుడు కూడా కోరుకుంటున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా కానీ ఎటువంటి అవసరాలున్నా కూడా సోదరులు స్థానిక శాసనసభ్యులు జనార్దన్ గారికైనా చెప్పండి, నాకైనా ఎంపీగా ఉన్న ఈ ప్రాంతంలో వారికి కూడా చెప్పండి. మనకి మేమందరం మీ పరిష్కారం చేసేదానికి మీకు ఎప్పుడు కూడా సన్నిహితంగా ఉండి మామూలుగా ఎప్పుడైనా కూడా మాగుంట కుటుంబం అంటే వచ్చి సంతోషంగా ఎన్నికల సమయంలో మీరు చూపించిన ఆనందమైన వాతావరణం అనేది ఎప్పుడు కూడా జీవితంలో మర్చిపోలేము. ఇప్పుడు ఎన్నికల్లో మా విజయం సాధించిన తర్వాత ఇవాళ మొదటి వినాయక చవితి సందర్భంగా వినాయక చవితి పండుగని ఘనంగా కూడా గాంధీ రోడ్లో కూడా మనం జరుపుకుంటున్నాం. ఉన్నప్పుడు కూడా ఇటువంటి అభివృద్ధి అనేది ఇప్పుడే సోదరులు ఒకటి చెప్పారు, ఎయిర్పోర్ట్ గురించి కూడా మాట్లాడండి సార్ అని అన్నారు. మన స్థానిక శాసనసభ్యులు జనార్దన్ గారు మేమిద్దరం కూడా ఒక ఆలోచన చేసి ఒంగోలు పట్టణానికి ఒక ఎయిర్పోర్ట్ను కూడా మనం నిర్మాణం చేసే దాని కొరకు స్థల సమీకరణ అనేది కూడా చాలా వరకు ముందుకెళ్ళాము. అన్ని విధాలుగా కూడా దాన్ని హంగులతో కూడా ఒంగోలులో కూడా ఎయిర్పోర్ట్ అనేది తీసుకొచ్చే బాధ్యత సోదరులు జనార్దన్ రెడ్డి గారిది, మమ్మల్ని మాకు కూడా ఉన్నదని కూడా చెప్పుకుంటున్నాను నేను. ఈరోజు చాలామంది ప్రముఖులందరూ సురేష్ ఉన్నారు, హనుమంతరావు గారు ఉన్నారు, మన వాళ్ళందరూ అందరూ పెద్దవాళ్ళు చంద్రయ్య గారు ఉన్నారు, మన ఉన్నాడు చెంచు ఉన్నాడు ఉన్నప్పుడు ప్రసాద్, బుజ్జి అందరూ పెద్దవాళ్ళందరూ కూడా పేరు పేరున కుర్రాళ్ళ పేర్లు చెప్పలేదు ఉన్నప్పుడు వాళ్ళ మరలా కూడా వాళ్ళు కూడా దీపు, వీర, కన్నా, సాయి అందరూ కూడా ఇంకా మాకు కావాల్సిన వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ పేరు పేరు కూడా తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో ఒంగోలు పట్టణాన్ని కూడా ఒక నగరాన్ని ఒక మంచి హంగులతో కూడా తీర్చిదిద్దుతామని గౌరవ శాసనసభ్యులు గారు మేము కూడా మీకు కూడా ఆ వినాయక స్వామి ముందు కూడా వారికి కూడా విన్నపం కూడా చేసుకుంటూ అడ్డంకులు లేకుండా అన్ని కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకెళ్లాలని ఆ స్వామిని మనస్ఫూర్తిగా కూడా ప్రార్థిస్తూ మాగుంట కుటుంబం దయచేసి క్షమించండి, ఎమ్మెల్యే గారు వచ్చినప్పటికి నేను ఉండలేక ఇక్కడ ఏంటంటే వేరే నెల్లూరు వెళ్ళవలసిన కార్యక్రమంలో కొంచెం హడావుడి పెట్టాను నేను. అయినా సంతోషంగా మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు మాగుంట కుటుంబం మరొకసారి మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. జై బోలో మహారాజ్.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.